నమస్కారం. చాలామంది రైతన్నలు ఎదురుచూస్తున్న విషయం ఇదే, పీఎం కిసాన్ డబ్బులు ఇంకా అకౌంట్లో పడలేదని. అసలు ఎందుకిలా ఆలస్యమవుతోంది, మీ అప్లికేషన్ స్టేటస్ ఏంటి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారా? కంగారు పడకండి. ఈ అన్ని ప్రశ్నలకి సమాధానాలు ఈరోజు మనం చాలా సింపుల్గా తెలుసుకుందాం. పదండి, మొదలు పెట్టేద్దాం.
అవునండి, విషయం అదే. పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత డబ్బుల కోసం లక్షల మంది రైతులు ఎదురుచూస్తున్నారు. కాని చాలా మందికి పేమెంట్స్ ఆగిపోయాయి లేదా లేటవుతున్నాయి. దీంతో అసలు డబ్బులు వస్తాయా రావా అనే టెన్షన్ రావడం చాలా సహజం. అయితే ముందుగా మనం ఈ ఆలస్యం వెనుక అసలు కారణమేంటో తెలుసుకోవాలి.
చూడండి, ఈ ఆలస్యానికి ఒక ముఖ్యమైన కారణముంది. ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు రిలీజ్ చేసే ముందు ప్రతి ఒక్కరి వివరాల్ని చాలా స్ట్రిక్ట్గా డిజిటల్గా వెరిఫై చేస్తోంది. అంటే ఇది ఏదో పొరపాటు వల్ల జరుగుతున్న ఆలస్యం కాదు. కరెక్ట్గా అర్హులైన రైతులకు మాత్రమే డబ్బులు అందాలి అని ప్రభుత్వం తీసుకుంటున్న ఒక మంచి జాగ్రత్త ఇది. సరే, ఇంతకీ ప్రభుత్వమేం చెక్ చేస్తోంది? ప్రధానంగా ఈ నాలుగు విషయాలు చూస్తున్నారండి. ఒకటి, లబ్ధిదారుల డేటాబేస్లో వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అని. రెండు, భూమి రికార్డులు ఆన్లైన్లో కరెక్ట్గా ఉన్నాయా. మూడు, అందరి ఈకేవైసీ కంప్లీట్ అయ్యిందా. ఇంకా ఏవైనా డూప్లికేట్ అకౌంట్స్ గానీ అనర్హులైన వాళ్ల పేర్లు గాని ఉన్నాయేమో అని తీసేస్తున్నారు. సో ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ వల్లే మనకు కొంచెం లేట్ అవుతోంది. ఓకే, ఆలస్యం ఎందుకవుతుందో కారణమైతే తెలిసింది కదా. మరి ఇప్పుడు మనమేం చెయ్యాలి? మీ పేమెంట్ స్టేటస్ని మీరే స్వంతంగా మీ ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూద్దాం. అస్సలు కంగారు పడొద్దు, చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇది.
ఇది అన్నింటికంటే చాలా ముఖ్యమైన విషయం, జాగ్రత్తగా వినండి. కేవలం ప్రభుత్వం వారి అధికారిక వెబ్సైట్ మాత్రమే వాడాలి. అదే H T T P S colon slash slash pm Kisan dot co dot in. మళ్ళీ చెప్తున్నాను, నోట్ చేసుకోండి, pm Kisan dot co dot in. వేరే ఏ ఫేక్ వెబ్సైట్లను అస్సలు నమ్మకండి.
సరే, ప్రాసెస్ చూద్దాం. First pm Kisan dot gov dot in website open చేయండి. ఆ పేజీలో ఫార్మర్స్ కార్నర్ అనే ఒక సెక్షన్ ఉంటుంది. అందులో Beneficiary status అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిమీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ ఆధార్ నంబర్ గానీ మొబైల్ నంబర్ గానీ ఎంటర్ చేయమంటుంది. అది ఎంటర్ చేయగానే మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ టైప్ చేస్తే చాలు, మీ డబ్బులు ఏ స్టేటస్లో ఉన్నాయి, ఎక్కడా ఆగాయి అనే పూర్తి వివరాలు మీ స్క్రీన్ పైనే వచ్చేస్తాయి.
ఓకే, మీరు స్టేటస్ చెక్ చేశాక చాలా వరకు డబ్బులు ఆగడానికి మూడే మూడు కారణాలుంటాయండి. వీటిలో ఏదో ఒకటి అయ్యుంటుంది. ఉదాహరణకి మీ స్టేటస్లో e-KYC డన్ నో అని కానీ లేదా ల్యాండ్ సీడింగ్ నో అని కానీ చూపిస్తోందంటే ప్రాబ్లం అక్కడే ఉందని మనం ఈజీగా కనిపెట్టొచ్చు. ఇంతకీ ఆ మూడు కామన్ మిస్టేక్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
చూడండి, డబ్బులు ఆగడానికున్న టాప్ త్రీ కారణాలు ఇవే. నెంబర్ వన్, e-KYC complete చెయ్యకపోవడం. నెంబర్ టూ, మీ భూమి రికార్డుల్లో తప్పులుండటం. ఇక నెంబర్ త్రీ, మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పుగా ఇవ్వడం లేదా ఆధార్తో లింక్ అవ్వకపోవడం. మీ స్టేటస్ చెక్ చేసినప్పుడు ఈ మూడు పాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు చూసుకోండి. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. అదే భూమి రికార్డులు. మీ భూమి వివరాలు ఆన్లైన్లో కరెక్ట్గా అప్డేట్ అయి ఉండాలి. మన ఆంధ్రప్రదేశ్ రైతులైతే వెబ్ల్యాండ్ పోర్టల్లో చెక్ చేసుకోవాలి. అదే తెలంగాణ రైతులైతే ధరణి పోర్టల్లో చూసుకోవాలి. మీ వివరాలు అక్కడ తప్పుగా ఉంటే మాత్రం డబ్బులు ఖచ్చితంగా ఆగిపోతాయి. జాగ్రత్త.
సరే, ఇప్పుడు సమస్య ఎక్కడుందో మనకొక ఐడియా వచ్చింది కదా. గుడ్. ఇప్పుడు దాన్ని ఎలా సరిచేసుకోవాలో చూద్దాం. టెన్షన్ పడాల్సిన పనే లేదు. చాలా వరకు ప్రాబ్లమ్స్ని మీరే ఆన్లైన్లో సరిచేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను.
ఒకవేళ మీ ఈకేవైసీ అవ్వలేదనుకోండి, మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోనే ఆధార్ ఓటీపీతో మీరే చేసుకోవచ్చు. లేదా దగ్గర్లో ఉన్న సిఎస్సి అంటే కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్తే వాళ్ళు బయోమెట్రిక్తో చేసి పెడతారు. ఇక మీ పేర్లో గానీ, ఆధార్ నంబర్లో గానీ, బ్యాంక్ డీటెయిల్స్లో గానీ తప్పులుంటే పోర్టల్లోనే అప్డేట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడే మీరే మార్చుకోవచ్చు. అదే భూమి రికార్డుల సమస్య అయితే మాత్రం మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్లడమే మంచిది.
ఇప్పుడు నేను చెప్పేది చాలా చాలా జాగ్రత్తగా వినండి. ఇదొక ముఖ్యమైన హెచ్చరిక. ఇలా ప్రభుత్వ పథకాల డబ్బులు వచ్చే టైంలో మోసం చేసేవాళ్లు చాలా యాక్టివ్గా ఉంటారు. మేము డబ్బులు ఇప్పిస్తామని చెప్పి మీ దగ్గర నుంచి డబ్బులు లాగే ప్రయత్నం చేస్తారు. సో దయచేసి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ మూడు రూల్స్ అస్సలు మర్చిపోవద్దు. రూల్ నంబర్ వన్, మీ ఫోన్కి వచ్చే ఓటీపీని ఎవ్వరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చెయ్యొద్దు. రూల్ నంబర్ టూ, కేవలం, మళ్ళీ చెప్తున్నా, కేవలం pm kisan dot gov dot in అనే అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే వాడండి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది. ఈ రిజిస్ట్రేషన్, కరెక్షన్ ఇవన్నీ పూర్తిగా ఉచితం. ఏ ఏజెంట్ అయినా వచ్చి డబ్బులడిగితే వాళ్ళు పక్కా మోసగాళ్లని అర్థం చేసుకోండి. ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు.
మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఏదైనా సహాయం కావాలన్నా దయచేసి మధ్యలో ఏజెంట్లను నమ్మకండి. నేరుగా ప్రభుత్వ హెల్ప్ లైన్ నంబర్లకు కాల్ చేయండి. ఈ నంబర్లను సేవ్ చేసుకోండి. ఒకటి one five five two six one, ఇంకొకటి toll free number one eight double zero one one five five two six. మీకు కరెక్ట్ సమాచారం ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
రైట్, ఇప్పుడు దాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీరు వెంటనే చేయాల్సిన పనుల్ని ఒక సింపుల్ చెక్ లిస్ట్ లాగా చెప్తాను. ఈ లిస్ట్ ఫాలో అయితే చాలు, మీ పని చాలా ఈజీ అయిపోతుంది. ఓకే, ఇదిగోండి మీ final action plan. Number one, వెంటనే pm kisan dot gov dot ఇన్కి వెళ్ళి మీ స్టేటస్ చెక్ చేయండి. నంబర్ టూ, మీ e-KYC కంప్లీట్ అయిందో లేదో చూసుకోండి. అవ్వకపోతే వెంటనే పూర్తి చేయండి. నంబర్ త్రీ, మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా, ఆధార్కి లింక్ అయిందా అని నిర్ధారించుకోండి. ఫైనల్గా నంబర్ ఫోర్, మీ భూమి వివరాలు డిజిటల్ రికార్డుల్లో కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ నాలుగు పనులు పర్ఫెక్ట్గా ఉంటే మీ డబ్బులు మీ అకౌంట్లో పట్టాని ఎవరూ ఆపలేరు.
ఇప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో అన్ని స్టెప్స్ క్లియర్గా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మరింకెందుకు ఆలస్యం? వెంటనే మీ ఫోన్ తీసి pm Kisan dot gov dot in website open చేసి మీ స్టేటస్ ఏంటో చూసుకోండి. గుర్తుంచుకోండి, మీరు ఈ రోజు వేసే ఈ చిన్న డిజిటల్ అడుగు మీ రైతు కుటుంబానికి అందాల్సిన సహాయం టైంకి అందేలా చేస్తుంది.
ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ మరియు ఫైనాన్స్ అప్డేట్ కోసం ఫ్యాక్ట్ హబ్ సున్నా సున్నా ఏడు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.